శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా నా పాదాలు తాకు బిడ్డ. ఈరోజు సాయంకాలం ఐదు ముప్పై నిమిషాల్లోపు ఒక సంఘటనతో అద్భుతాన్ని చూస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే ఏ అంటే ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, సమయం అంటే ఆలోచించకుండా నేను తాకమనగానే నా పాదాలు తాకిన నీకు తప్పకుండా ఈరోజు సాయంకాలం వల్ల నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద శుభవార్త, ఒక అద్భుతాన్ని కూడా చూపించబోతున్నానమ్మా. నువ్వు విన్నది నిజమే. నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు. ఎప్పుడు అదృష్టం వస్తుందా అని ఎదురు చూస్తూ ఎంతో ఆశతో ఉన్నావు కదా. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం ఈ సందేశం ద్వారా తెలియపరచడానికి వచ్చాను తల్లి. ఈ మంచి శుభవార్తతో ఈ సాయి తప్పకుండా ఈ రోజు నన్ను ఆనందపరిచే విధంగా నా ఈ మాటలు ఉండబోతున్నాయి. కాబట్టి మనసు పెట్టి నేనేం చెప్తున్నాననే దాని గురించి శ్రద్ధగా ఆలోచించు. ఎప్పుడైనా సరే నీకు రావాల్సినటువంటి ధనం ఇంకా నీ చేతికి అందడం లేదని చాలా ఎక్కువగా నిరుత్సాహంతో ఎప్పుడు కూడా నువ్వు ఉన్నావని తెలుసు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, ఎక్కువగా ఆందోళన చెందుతూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నావు. నీకు ఎంతో అత్యవసరమై ఎంతగా ఆలోచిస్తూ ఉంటున్నావో నేను అర్థం చేసుకోగలను. పదే పదే నిన్ను వేడుకుంటూ కూడా ఉంటున్నాను. నువ్వేమీ ఆందోళన చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఇక తప్పకుండా సమయానికి ధనం అందించేటటువంటి బాధ్యత కూడా నాది. ఈ రోజు తప్పకుండా నువ్వు సాయంకాలం వల్ల నువ్వు కళ్ళ కన్నుకున్నటువంటి పనులు నీకు కావలసినటువంటిది చేతికి తప్పకుండా అంది తీరుతుంది. అదంతా కూడా పరాయి వారి సొమ్మైతే కాదమ్మా. కేవలం నువ్వు కష్టపడిన సొమ్ముతోనే నువ్వు ఏదైనా కార్యక్రమాలుగా నిర్వహించాలనుకుంటున్నావా, అవన్నీ కూడా సక్రమంగా జాగ్రత్తగా నిర్వహించగలుగుతావు తల్లి. అలాగే నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలు కూడా నువ్వు తీర్చబోతున్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఈ సమస్య వచ్చింది, దీని నుంచి నేను ఎలా గట్టెక్కాలని నువ్వు ఆందోళన, దిగులు, భయాలు అన్నీ రావడం సహజమే బిడ్డ.
నువ్వేమీ కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఈ రోజు సాయంకాలం ఖచ్చితంగా నీకు రావాల్సిన ధనం నీ చేతికి అంది తీరుతుంది. నువ్వు ఎంతో సంతోషంగా నీ జీవితాన్ని గడపబోతున్నావని నేను తెలుపుతున్నాను. నీకు రావాల్సిన ధనం, అందించినటువంటి ధనం అంతా కూడా నీకు అందే తీరుతుందని చెప్తున్నాను కదా. ప్రశాంతంగా ఉండు. నీ ధనం నీ చేతికి వచ్చిన వెంటనే కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నువ్వు ప్రశాంతంగా నెరవేర్చుకోగలుగుతావు తల్లి. నువ్వు నీ మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకంతా మంచి జరగాలని నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పనులన్నీ కూడా చేస్తావని నీ బాబాని చెప్తున్నాను కదా. ఇక మరి వ్యతిరేకమైన ఆలోచనలు, అలాగే నీ మనసులోంచి మొదటగా గందరగోళాలు ఇవన్నీ తీసే తల్లి. ఇవన్నీ ఎందుకు చెప్పు? నీలో ఉన్నటువంటి ఇవన్నీ తొలగించుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని కాస్త ప్రశాంతంగా ఉంచు తల్లి. నీ మనసును కుదుటుగా ఉంచుకో. నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నీ పని పైన దృష్టి నిలుపు. ఎందుకంటే నువ్వు ఏదైనా సరే పని చేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఆ పని చేయాలని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ పనిపైన దృష్టి నిలపాలి. ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు కూడా. నేర్చుకున్నటువంటి విద్యను మనసులో ఎప్పటికీ కూడా నిలిచిపోయేలా ఉంటుంది కాబట్టి అన్ని వైపులా కూడా నువ్వు పరుగులు పెట్టొద్దు బిడ్డ. నీకు నచ్చినది, నీకు బాగా నైపుణ్యం ఉన్నది, నీ మనసుకు ఎంతో ఇష్టమైనటువంటిది మాత్రమే చెయ్యు. నువ్వు చూసిన అన్ని దారులు కూడా పరుగులు పెట్టవద్దు. అలా పెడితే కనుక ఏ పనిలో కూడా నువ్వు మనస్ఫూర్తిగా చేయలేవు. ఇలా నువ్వు చేయడం వల్ల రెండిటికీ చెడ్డవుతుంది కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో, నీకు బాగా వచ్చినటువంటి పనిలో మాత్రమే శ్రద్ధను నిలుపు. వచ్చినటువంటి పని మనస్ఫూర్తిగా చేసుకో. అప్పుడు నీకు అందులో ఇంకా లాభం అనేది ఉంటుంది. అలాగే గొప్ప విజయం కూడా నీకు తప్పకుండా వరిస్తుంది. అందనంత ఎత్తుకి నువ్వు తప్పకుండా ఎదుగుతావు. ఊహించినటువంటి ధనం నీ చేతికి తప్పకుండా అందుతుంది. గొప్ప విజయాన్ని నువ్వు చూస్తావు బిడ్డ. నీ దగ్గర ప్రస్తుతం అందుకు సరిపడ ధనం లేకపోతే చిన్నగా మొదలుపెట్టు. చిన్న చిన్నగా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఉండు. ఉన్నత స్థాయికి చేరుకుంటావు. ఇలా కాలం వెల్లదీస్తూ కేవలం ఆలోచనలు గడిపిస్తే మాత్రం నిన్ను ఎవరు కూడా ఏమీ గౌరవించరు తల్లి. ఎవరు కూడా నిన్ను లెక్క చేయరు. నీకు విలువ ఇవ్వరు కూడా. ఎప్పుడు కూడా నీ ఆలోచనలు గడిపిస్తే నీ పని ఎప్పుడు మొదలు పెడతావు చెప్పు? ఆ పని చెయ్యాలన్న అంటే నువ్వేదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటున్నావు కానీ ఆ పనిని చేసేలాగా ప్రణాళికలు ముందుగానే వేసుకుని సిద్ధంగా ఉండాలి. లాభమా నష్టమా, కష్టానికి తగిన విలువ, కష్టానికి తగిన గుర్తింపు, అలాగే నీ కష్టానికి తగిన ప్రతిఫలం నీ చేతికి రాబోతుంది. ఈ సమయంలో నువ్వు ఎంత కష్టపడితే నీ జీవితంలో అంత మంచి స్థాయికి వెళతావు బిడ్డ. నువ్వు దాని గురించి ఆలోచించు. జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. నువ్వు నిర్ణయం తీసుకున్నటువంటి సమయం జాగ్రత్తగా తీసుకునేలాగా అంటే నీ నిర్ణయాల వల్ల చివరికి నువ్వు లాభాలు తప్పకుండా పడతావు తల్లి. నువ్వు మాత్రం ఎప్పటికీ కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో ఉండొద్దు. ప్రతి పని కూడా నేను చేయగలను అని మాత్రమే దాని వెంట పరుగులు పెట్టడం, కొన్ని రోజులకు మళ్ళీ దాన్ని ఆపివేయడం, ఇలా చేస్తూ ఉంటే మాత్రం నువ్వు ఏది చేయక నీకు ఆలోచనలు తప్ప ఇంకా ఎందులో కూడా ముందుకు వెళ్ళవు బిడ్డ.
ఇంక నువ్వు ఏమి సాధించాలన్నా కూడా సాధించలేవు. నీ జీవితం అంతా కూడా వ్యర్థమైపోతుంది. నువ్వు ఏ పనైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. తప్పకుండా నీకు ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇక నేను ఏది చేయలేను అన్న నెగిటివ్ ఆలోచనలు నీ మనసులోంచి తీసేస్తే నేను ఏదైనా చేయగలను. కొంచెం ఆలస్యం చేసినా సరే, కాస్త సమయం పట్టినా సరే నాకు ఏదో ఒక విధంగా నాకు ఫలితం అనేది వస్తుంది అని నమ్మకంతో ఉండు. నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇక జరగబోయేదాన్ని చూసి నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు బిడ్డా. నిన్ను ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాను. నువ్వు అనుకుంటే అక్కడికి రాలేవు తల్లి. నీ బాబా అనుమతిస్తేనే రాగలవు. ఎప్పుడైతే ఈ షిరిడి మట్టి తాగుతావో, నా ద్వారకామాయిలో అడుగు పెడతావో, నీ యొక్క పాపాలు, దోషాలు, నీకున్న రోగాలు అన్నీ కూడా నశించిపోతాయి. అనుకోని విధంగా నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. తలుపు తట్టి మరీ నిన్ను చేరుకుంటుంది. నమ్మకంతో తలుపు తెరువు తల్లి. నీకు కావాల్సింది నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. ఇక నుంచి ఎప్పుడు కూడా ప్రేమగా ఉండేందుకు అలవాటు చేసుకోండి. ఆనందంగా ఉండడానికి అలవాటు చేసుకోండి. ఈ రోజు నుంచి అందరితో కలిసి ఆనందంగా ఉండేలా ప్రయత్నించు. నువ్వు చెయ్యాలి అనుకున్నది చెయ్యు, కొనుక్కోవాలనుకున్నది కొనుక్కో, తినాలి అనుకున్నది తిను. ఎందుకంటే నువ్వు అప్పుడే సంతోషంగా ఉంటావు బిడ్డా. ఇకపై నీకు కష్టం అనేది నీ దరికి చేరదు. ఇక ఆనందం మాత్రమే నీ దగ్గర ఉంటుంది తల్లి. నీ బాబా నేను ఉన్నాను కదా. సమయం లేకుండా అంటే నువ్వు ఆలోచించకుండా ఎప్పుడైతే నా యొక్క పాదాలు తాకావో ఈ రోజు సాయంకాలం ఐదు ముప్పై నిమిషాలకి మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి సంఘటన చూస్తావు తల్లి. ఒక శుభవార్త కూడా వింటావు. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ సంతానం కోసమైనా సరే ఒక శుభవార్త వింటారు. ఎవరైతే ఉద్యోగంలో ఉన్నత లేదని బాధపడుతున్నారో ఉద్యోగంలో ప్రమోషన్స్, బదిలీలు, మీకు నచ్చినటువంటి బదిలీలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి శుభవార్త విని నీ జీవితమే మలుపు తిరగబోతుంది తల్లి. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. అంతా నీకు మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.